ఏ పండుగలకైనా అండి అద్భుతమైనటువంటి రుచినిచ్చేటువంటి ఈ పెసరపప్పు పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. ప్రసాదంగా మనం ఏ దేవుడికైనా సరిపెట్టచ్చు అనమాట. టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాను పెసరపప్పు. దీన్ని మనము మంచి వాసన వచ్చేటట్టుగా వేయించుకోవాలి. వేగిపోయాయండి. ఇలా వేయించుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది అనమాట పాయసం. చాలా చాలా రుచి వస్తుంది ఇలా వేయించితే. అయిపోయింది. ఇలా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని గిన్నెలోకి ఇవి పోసేద్దాం. నానబెడదాం. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే బాగా ఉడుకుతాయి. కొంచెం నాననిస్తే మనకి బాగా ఉడుకుతుంది అనమాట పాయసం. పక్కన పెట్టేసుకుందాము. చిన్నకాయ కొబ్బరి అండి ఇది. ఇంత కొబ్బరి తీసుకుని ఇది కూడా మనము చక్కగా వేయించుకుందాము. కొబ్బరి వేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఆ టేస్ట్ వేరు అన్నమాట. కొంచెం వేయించుకుందాము దీన్ని కూడా. ఇలా కొంచెం వేయించితే చాలు, మరీ ఎక్కువ ఎగిరేటట్టుగా వాటర్ వేయించవసరం లేదు. కొంచెం అలా అయిపోయింది, పక్కకు పెట్టేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసి. పెసరపప్పుకి ఎంత బెల్లం పడుతుందండి, ఎందుకంటే మనం కొంచెం కొబ్బరి ఒక అర లీటర్ పాలు కూడా పోస్తాము, అందుకని ఇంత బెల్లం పడుతుంది. ఒక పావు గ్లాస్ వాటర్ పోసుకుని మనం కొంచెం కరగచాలు ఈ బెల్లము స్టవ్ మీద పెట్టేసి కరగబెట్టుకుందాము. కరిగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కరిగితే చాలు, వడకట్టుకోవటానికి మనం బెల్లము. పెసరపప్పు నానిపోయింది చూడండి, ఒక అరగంట నానబెట్టాను. కడిగి మనం వాటర్ పోసి కుక్కర్ పెట్టేసుకుందాము. పప్పు దీంట్లో వేసేసుకుని కుక్కర్లో మునిగే వరకు నీళ్లు పోయాలి. ఇలా మునిగే వరకు పోసేసి ఒక టూ విజిల్స్ రానిస్తే చాలు. కాబట్టి పప్పు ఎక్కువ తీసుకుంటుంది వాటర్, అందుకని ఒకటికి రెండు పోసాను నేను. దాంట్లో నేను ఒక అర లీటర్ పాలు పోస్తున్నాను. కొంచెం మరగనిద్దాము, హైలో పెట్టి వేసేసుకుందాము. పాలల్లో కొబ్బరి ఉడికితే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం చిక్కబడితే టేస్ట్ బాగుంటుంది. కుక్కర్ ఆరిపోయిందని చూద్దాము. చూడండి చక్కగా ఉడికింది. సో మనం ఒక్క రవ్వ స్మాష్ చేసినట్టు లైట్గా చేస్తే చాలు, మెదిపేస్తే బాగుండదు టేస్ట్, ఎందుకంటే పాలల్లో ఇంకొంచెం సేపు ఉడుకుతుంది కాబట్టి. ఉడికిన పెసరపప్పు కూడా పాలల్లో వేసేసుకుందాము. ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ మొత్తం మెల్ట్ అవనిద్దాము. అంతా కలిపి ఉడికేటట్టుగా చూద్దాము. పెసరపప్పు వేసాక కొబ్బరి కూడా ఉంది కాబట్టి అడుగంటుతుంది. మీడియం ఫ్లేమ్ సిమ్లోనే పెట్టేసుకుని కొంచెం మెల్ట్. చూడండి ఎంత బాగుందో. ఈ చిక్కబడిపోతే గట్టిగా అయిపోతుంది. కొంచెం మనం లూజ్గా ఉన్నప్పుడే దీన్ని తీసుకోవాలన్నమాట.
మీకు మంచి బెల్లం దొరికితే నీట్గా ఉంటే కనుక ఇట్లా వడకట్టుపైన పర్వాలేదు. కొంచెం కలిపి పెట్టుకుని ఇంకొంచెం సేపు ఉంచుదాము, ఒక టూ త్రీ మినిట్స్. టేస్ట్గా ఉంటుంది పెసరపప్పు పాయసము. విరిగిపోయేది అయితే కనుక బాగా ఆరిన తర్వాత పాకం అట్లా కలిపైనా పోయొచ్చు, లేదంటే బెల్లం డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు బాగుంటే. ఒక బాండి పెట్టుకుని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని జీడిపప్పు వేయించుకోవాలి. వేయించుకోవాలి కిస్మిస్ కూడా వేసేసుకుందాము. కిస్మిస్ కూడా వేగిపోయాయి అండి. కొంచెం ఇలాచీ పౌడర్ వేద్దాము. వేసుకుని కలిపి పెట్టుకుని చక్కగా అండి అలా ఎంత బాగా వచ్చిందో. ఇంత పలచగా ఉంటే కొంచెంసేపటికి మనకి ఆరిపోతే గట్టిగా అయిపోతుంది అనమాట. ఇలా ఉంటేనే మంచిది. కిస్మిస్ అండి, ఇది మనం ప్రసాదంగా నవరాత్రులకు కానీ చక్కగా ప్రసాదంగా చేసి పెట్టుకోవచ్చు. బెల్లం అంతా కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. అద్భుతమైన రుచితో పెసరపప్పు పాయసం రెడీ అండి. చక్కగా ప్రసాదంగా మీరందరూ కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి దసరా నవరాత్రులకి. Thank you so much అండి. మీకు నచ్చితే కామెంట్స్ పెట్టండి, అందరికీ షేర్ చేయండి. చాలా చాలా బాగుందండి. నేను చెప్పటం కాదు, మీరు చేసుకు తిని చెప్పండి. Thank you so much అండి.